అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అదే రీతిగా నన్ను మీ మధ్యలోనికి ప్రేమతో ఆహ్వానించిన దైవజనురాలు అక్కగారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపా కనికరాలను బట్టి దేవుడి రీతిగా మనలందరినీ సజీవుల సంఖ్యలో ఉంచి మరొకసారి ఈ రీతిగా మనందరము ఎక్కడ వారం అక్కడే మరి ఈ జూమ్ ద్వారా కూడి ప్రభువుని స్తుతించడానికి దేవుడు మంచి తరుణాన్ని అనుగ్రహించారు. హల్లెలూయా. ఇరవై ఈ సమయంలో వాక్య ధ్యానము కొరకు నిర్గమకాండము మొదటి అధ్యాయము, నిర్గమకాండము మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. ఇరవై ఒకటవ వచనము, ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను. ప్రార్థన. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీ పాద సన్నిధి చేరటానికి నైనా మీరు చూపిన కృపను బట్టి స్తుతిస్తూ ఉన్నాం. గడిచిన కాలమంతా మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని మా అందరికి అందించారు. స్తోత్రాలు. ఈ రీతిగా మేమందరము కూడి మీకు మిమ్మల్ని స్తుతించటానికి, మీ నామాన్ని మహింపరచడానికి నైనా ఏర్పాటు చేసిన మంచి తరుణాన్ని బట్టి వందనాలు. రాజా, మీ కృపకు మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటూ ఉన్నాం. సమస్తాన్ని మీ ఆత్మస్వాధీనంలో ఉంచండి. ఎవరు ఏ ప్రాంతం నుంచి అయితేనైనా కూడుకొని ఉన్నారో వారందరిలో మీ ఆత్మకార్యాలు జరిగించండి. అల్పుడైన నన్ను మరుగు చేసి మా అందరికీ కావాల్సిన మాటలు వినిపింపచేయమని బతిమాలుకుంటూ ఉన్నాం. మా సమయాన్ని దీవెనకరంగా మార్చండి. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో చదవబడిన మాటలు చాలా శ్రద్ధగా గమనించండి. నిర్గమకాండము మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను. హల్లెలూయా.
నిర్గమకాండము మొదటి అధ్యాయంలో మనకు కనిపించే ఈ మంత్రసానులు పేర్లు, వారి పేర్లు షిప్రా, అదేవిధంగా పూయ. షిప్రా అన్న మాటకు అర్థం ఏంటంటే సౌందర్యము అని అర్థం. పేరును బట్టి నిజంగా సౌందర్యంగా ఉండుండొచ్చేమో కానీ బాహ్య సౌందర్యం మనం చూడలేదు. కానీ నిర్గమకాండం మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆమె దేవునికి భయపడటం బట్టి ఆమె అంతరంగ సౌందర్యం ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. దేవునితో తనకు ఉన్న సహవాసాన్ని బట్టి ఆమె దేవుని దృష్టిలో ఎంత నిందారహితులుగా నిందారహితురాలుగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి గమనించగలిగితే ఆ రీతిగా షిప్రా మనకు కనబడుతూ ఉంది. అదే రీతిగా పూయ అనే పేరుకు ప్రసవ వేదన కలిగిన స్త్రీ అని అర్థము. ఆమె చేస్తున్న పనిని బట్టి ఆమెకు ఆ పేరు సార్థకమే. ప్రసవ వేదన సమయంలో ఆమె స్త్రీలను ఆదరించి వారికి ధైర్యం ఇచ్చి అభయం ఇచ్చి సేవ చేసే విధానాన్ని బట్టి బహుశా ఆ పేరు ఆమెకు సార్థకమే. ఇద్దరు కూడా షిప్రా పూయాలు ఇద్దరు కూడా పేరుకు తగిన జీవితాన్ని కలిగి ఉన్నారు అనటంలో సందేహం లేదు. ఈ ఉదయకాల సమయంలో వారిని గురించిన కొద్ది తలంపులు మీ మధ్యలో నేను ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. మొట్టమొదటిగా ఈ స్త్రీలిద్దరూ కూడా రాజాజ్ఞను పొందిన మంత్రసానులుగా మనకి కనబడుతూ ఉన్నారు. రాజాజ్ఞను పొందిన మంత్రస్థానులు సాధారణంగా చిన్న ఉద్యోగాల్లో లేకపోతే చిన్న చిన్న పనుల్లో ఉండే వారితో రాజు మాట్లాడడు. కానీ నిర్గమకాండంలో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మొదటి అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో మనం చూడగలిగితే, మరియు ఐగుప్తు రాజు షిప్రా పూయ అను హెబ్రీల మంత్రసానులతో మాటలాడి. హల్లెలూయా. గమనించండి, అంటే పనిని బట్టి కొన్ని సందర్భాలలో నిర్లక్ష్యం చేయబడుతూ ఉంటారు మనుషులు. మంత్రసానులు అంటే నేటి దినాల్లో మనకి ఏఎన్ఎంలు ఉంటారు చూడండి, వారిలాగనమాట. పనిని బట్టి మనుషులు నిర్లక్ష్యం చేయబడుతూ ఉంటారు. రాజుకేమి అవసరం వచ్చిందో కానీ మొత్తానికి రాజు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే గమనించండి, వారి నిపుణత లేకపోతే వారి పనిలో వారికి ఉన్న శ్రద్ధను బట్టి రాజు వారితో మాట్లాడుతూ ఉన్నట్టు కూడా మనం అర్థం చేసుకోవచ్చు. నేరుగా ఈ స్త్రీలతో మాట్లాడినట్టు ఆ వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈ మాట రాజుకు ప్రధానంగా లేకపోతే వీరితో మాట్లాడటం అనేది చాలా ప్రాధాన్యతతో కూడుకున్నది అని రాజు కనిపించింది. కాబట్టే స్వయంగా తన స్థాయి తగ్గించుకొని అవసరాన్ని బట్టి మాట్లాడుతూ ఉన్నాడు. ఇస్రాయేలీలు ఐగుప్తులో బానిసత్వంలో దాసత్వంలో ఉన్నప్పుడు షిప్రా పూయ అనే ఈ హెబ్రీల మంత్రస్థానులు ఘోరమైన పరిస్థితిని ఎదుర్కొన్నారు. ఏంటి ఆ పరిస్థితి అంటే, పుట్టగొడుగుల్లాగా పెరిగిపోతున్నారు ఇశ్రాయేలు జనాభా.
ఈ జనాభాను అదుపు చేసే ప్రయత్నంలో ఫరో ఆ స్త్రీలను ఆజ్ఞాపించి అంటున్నాడు, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని, పదహారవ వచనం, మంత్రసాని పని చేయునప్పుడు మగవాడైన ఎడల వాని చంపుడి, ఆడదైన ఎడల దాన్ని బ్రతుకనీయుడని వారితో చెప్పెను. గమనించండి, ఈ రకంగా రాజుకి ఒక అభద్రతా భావం అనేది వచ్చేసింది. ఎందుకనంటే ఐగుప్తీయులు కాస్త బలహీనంగా ఉంటారు. బలహీనంగా అంటే ఇస్రాయేలీలు అంత బలవంతులైతే కాదు, ఇస్రాయేలీలు అంత బలవంతులైతే కాదు. అందుకనే గమనించండి, వీరేమో పెరిగిపోతూ ఉన్నారు, జనాభా పెరిగిపోతూ ఉంది. జనాభా పెరిగిపోతూ ఉందంటే మరి వీళ్ళ మ్యాన్ పవర్ కూడా పెరిగిపోతూ ఉంటుంది. అలాగ వారు విస్తారంగా పెరగటం అనేది రాజుకి ఒక అభద్రత భావం. ఆయనకి ఇష్టం లేక వారిని ఏం చేశాడంటే వారిని వెట్టి చాకరీ చేయటానికి అటువంటి పనుల్లో నియమించాడు. ఇస్రాయేలీలు ఇంకా పెరిగిపోతూనే ఉన్నారు. ఎంత అణిచివేయాలనుకున్నా సరే రాజు ఇస్రాయేలీలు ఆ రీతిగా విస్తరిస్తూ ఉన్నారు. గమనించండి, ఈ విషయాలు మీకెందుకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నానంటే నేటి దినాన్న కూడా క్రైస్తవులు కలుగుతున్న ఆటంకాలు చాలా ఉన్నాయి. ఈ ఆటంకాలు బట్టి వీరెవరు కూడా, క్రైస్తవులు ఎవరు కూడా విస్తరించటానికి వీల్లేదు అని అణిచివేయటానికి చాలామంది పనిచేస్తూ ఉన్నారు. చాలామంది పనిచేస్తూ ఉన్నారు, చాలామంది ఆటంకపరుస్తూ ఉన్నారు. రకరకాల చట్టాలను ప్రభుత్వాలు తీసుకొస్తూ ఉన్నాయి. వీటన్నిటి బట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, విశ్వాసంలో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు విస్తరింపజేస్తాడు, ఆటంకాలను తొలగిస్తాడు అని. ఇక్కడ ఫరో ఇస్రాయేలీల్ని ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నాడు, వారిని హీనంగా చూస్తూ ఉన్నాడు, నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు, అణిచివేయాలనుకుంటున్నాడు, వారి జనాభా ఏమాత్రం కూడా పెరగకూడదని చూస్తూ ఉన్నాడు, ఎక్కడికక్కడ కట్టడి చేయటానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. కానీ వీరు అంతకంతకు విస్తరిస్తూ ఉన్నారు. గమనించండి. అదే రీతిగా దేవుని మాటలు లేదా దేవుని వాక్యము సత్యము విస్తరించకూడదు, వెదజల్లబడకూడదు అని చెప్పి చాలా ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. కానీ వీటన్నిటిని బట్టి కూడా దేవుని మాటలు విస్తరించకుండా ఉన్నాయా? లేదు కదా. కాబట్టి గమనించండి, పరిస్థితులను చూసి మనం అధైర్యపడవలసిన అవసరం లేదు. మనం దేవుని బట్టి ధైర్యము కలిగి ఉండాలి. కారణం ఏంటంటే, దేవునికి ఏ వ్యక్తి అయితే భయపడతాడో ఇటువంటి అనవసరమైన విషయాలకు భయపడడు ఇంకా. ఎందుకనంటే దేవునికి భయపడుతూ ఉన్నాడు, దేవుని అతనికి అభయం ఇస్తూ ఉన్నాడు. దేవుడు ఆ వ్యక్తికి శక్తిని, ఇస్తూ ఉన్నాడు కాబట్టి ఇంకా వారన్నడూ కూడా భయపడాల్సిన అవసరత లేదు. గమనించండి, అందుకనే ఇక్కడ ఈ ఇద్దరు స్త్రీలు షిప్రా పూయాలు కూడా దేవునికి భయపడిన వారు అని ఇరవై ఒకటో వచనంలో మనం చదువుకుంటా ఉన్నాం. కాబట్టి వీళ్ళు రాజుకి భయపడని అవసరం లేదు. ఇంకా గమనించండి, అంటే రాజు ఇక్కడ ఏమైనా ఒక మంచి నిర్ణయం తీసుకుంటున్నాడా అంటే కాదు, ఒక దుష్ట ఆలోచన చేస్తూ ఉన్నాడు, ఇశ్రాయేలీలను అణిచివేయాలి అని. మిగతా వారైతే రాజుకు భయపడిపోయి రాజు ప్రకారం చేసేవాళ్ళు. ఇంతకు రాజు ఏం చేయమంటున్నాడు? మగపిల్ల మగపిల్లలైతే చంపేయండి, ఆడపిల్లలైతే బ్రతకనివ్వండి అంటున్నాడు. అటువంటి ఆజ్ఞ ఇచ్చాడు. కానీ ఈ ఇద్దరు స్త్రీలు కూడా దేవునికి భయపడిన వారు. గమనించండి, షిప్రా పూయ దేవునికి భయపడ్డారు అని పదిహేడవ వచనంలో మరొకసారి మనం చూస్తున్నాం. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి, గమనించండి, దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక. అబ్బా, ఎవరికి భయపడ్డారు ఇప్పుడు వీళ్ళిద్దరూ? దేవునికి భయపడ్డారు. కాబట్టి రాజు ఆజ్ఞను వీళ్ళు అనుసరించటం లేదు. షిప్రా పూయ దేవునికి భయపడ్డారు అని మనం చూస్తూ ఉన్నాం కదా. దేవునికి భయపడ్డారు. ఐగుప్తులోని దేవునికా ఇశ్రాయేలీల దేవునికా అంటే ఇశ్రాయేలు దేవునికే భయపడ్డారు. కాబట్టి వాళ్ళు ధైర్యం చేసి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు ఏ మాత్రం కూడా చేయలేదు. బదులుగా మగాళ్ళు అనగా మీన్ వాళ్ళు మగ సంతానాన్ని బ్రతకనిచ్చారు. ధైర్యవంతమైన ఈ పని తమకు ప్రమాదం తీసుకొస్తుందని తెలిసినప్పటికీ వాళ్ళు అలాగే చేశారు. ఆహా, ఎంత గొప్ప తెగింపు ఇద్దరు స్త్రీలలో మనం చూస్తూ ఉన్నాం. గమనించండి, యెహోవా మంత్రసానులకు మేలు చేసెను. గమనించండి, వారు దేవునికి భయపడ్డారు కాబట్టి దేవుడు వారికి మేలు చేశాడు. మంత్రసానులే కదా, మరి మోషే తల్లి కూడా రాజునకు భయపడి మూడు నెలలు మోషేని కనపడకుండా దాచిందంట. ఎంత గొప్ప తల్లి! మూడు నెలలు ఒక పిల్లోడిని దాయటం అంటే అంత సాధారణమైన విషయమా? ఏ ఏడుపులు వినపడతాయో, ఏ రకంగా ఉంటారో అన్న పరిస్థితి, లేకపోతే ఏ సమయంలో ఏడుస్తాడో దాన్ని బట్టి తెలుస్తుంది ఈ ఇంట్లో పిల్లోడు ఉన్నాడు అని. ఆ రోజుల్లో ఐగుప్తు సైనికులు ఒక పని చేసేవాళ్ళంట. ఒక చిన్న బండిలో చిన్న బండిలో ఒక పసిపిల్లోడిని వేసుకొని ఆ పసిపిల్లోడిని ఏడిపిస్తూ, ఏడవాలంటే ఏదో ఒకటి చేయాలిగా, మరి అతన్ని గిల్లి ఏడిపిస్తూ ఆ ఇశ్రాయేలీల పాలెము గుండా తీసుకెళ్తూ ఉండేవాళ్ళంట ఆ బండిని. ఎందుకంటే గమనించండి, పిల్లలు మనస్తత్వం ఎలాగుంటుందంటే ఒకళ్ళు ఏం చేస్తే ఇంకొకరు అదే చేస్తారు. కారణం లేకపోతే సమయం సందర్భం ఏమీ ఆలోచించరు. వాస్తవానికి ఒకళ్ళు ఏం చేస్తే మిగతా వాళ్ళందరూ అదే చేస్తారు. అలాగే క్లాస్లో ఒకడు లేచి అంటాడు, చిన్నపిల్లోడు, టాయిలెట్ టీచర్ అంటాడు. నేను టాయిలెట్కి వెళ్ళాలంటాడు. సరే ఇల్లు అంటది టీచరు. ఈలోపు ఇంకొకడు లేచి నేను కూడా టాయిలెట్ టీచర్ అంటాడు. అది నిజంగా టాయిలెట్ వచ్చిందా లేదో ఎవరికి తెలియదు, కానీ ఆడు అన్నాడుగా పక్కనోడు, ఈడు అనాలి. ఆడు బయటికి వెళ్ళాడుగా నేను బయటికి వెళ్ళి చూసి రావాలి. అలాగే ఇప్పుడు ఈ చిన్నపిల్లోడిని, ఈ పసిపిల్లోడిని ఆ బండి మీద ఏడిపించుకుంటూ, లేకపోతే ఆ రకంగా ఏడుస్తూ ఉన్న పసిపిల్లోడిని ఆ బండి మీద అలా తీసుకెళ్తా ఉన్నారనుకోండి, ఆ ఏడుపు విన్న ఈ పసిపిల్లలు, ఈ పాలెంలో ఉన్న పసిపిల్లలు కూడా ఏడిచే ఏడుస్తారు కదా. ఏడ్చినప్పుడు సైనికులు దాన్ని పరిశీలించి గమనించి, ఆహా ఈ ఇంట్లో పిల్లలు ఉన్నారన్నమాట అని గమనించుకొని ఆ ఇంట్లో అది ఉన్నది మగపిల్లాడా ఆడపిల్ల ఇవన్నీ చూసి మగపిల్లలు అయితే చంపేస్తూ ఉండేవారు, గమనించండి. కానీ మూడు నెలలు మోషే యొక్క తల్లి అతన్ని కనబడకుండా ఆ రకంగా భద్రంగా దాచింది అంటే అబ్బా ఎంత గొప్ప త్యాగం ఆమెకు ఉండాలి. గమనించండి, ఈ రోజుల్లో చాలామంది స్త్రీలు తమ బిడ్డలను చంపేస్తూ ఉన్నారు. చాలాసార్లు పేపర్లో, న్యూ న్యూస్ ఛానల్స్లో మనం చూస్తూ ఉంటాం కదా, చిన్నపిల్లల్ని ముళ్ళకంపల్లో పడేయటం, అలాగే చెత్త కుండీల్లో పడేయటం, ఇటువంటివన్నీ మనం చూస్తూ ఉంటాం. ఎందుకనంటే వాళ్ళు అన్వాంటెడ్ చిల్డ్రన్ అనమాట. ఇంకా వాళ్ళు ఆ పిల్లల్ని ఉంచలేక దాయలేక అలా పడేస్తూ ఉంటారు. కానీ మోషే తల్లి అలా చేసిందే చేయలేదు. బయట చూస్తేనేమో విపరీతమైన ఒత్తిడి, రాజు పరంగా ఎన్నో ఆంక్షలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మరి అతను ఎలా దాచిందో, ఎంత జాగ్రత్తగా దాచిందో గమనించండి. మరి అప్పుడే పుట్టిన పిల్లలు మరి ఏడుస్తూనే ఉంటారు కదా, అటువంటి పరిస్థితుల్లో కూడా మరి ఆ తల్లి ఎంతగా సముదాయించిందో గమనించండి. ఆ రకంగా చూడగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ షిప్రా పూయాలు రాజు కంటే దేవునికి భయపడ్డారు కాబట్టి మగబిడ్డలు, ఇశ్రాయేలీల మగబిడ్డలను వీళ్ళు చంపకుండా కాపాడారు. అంత మాత్రమే కాదు, దేవుణ్ణి ఆశ్రయించిన వారిగా ఈ మంత్రసానులు మనకి కనబడుతూ ఉన్నారు. అవును, ఈ మంత్రసానులు యెహోవాను ఆశ్రయించారు. బదులుగా ఆయన వారిని ఫరో కోపాగ్ని నుంచి కాపాడాడు. హల్లెలూయా. గమనించండి. అయితే యెహోవా ఆశీర్వాదాలు అంతటితో ఆగిపోలేదు. ఆయన షిప్రా పూయాలను పూయాలకు తమ సొంత కుటుంబాలు ఉండేలాగా చేస్తూ వారికి ప్రతిఫలం అనుగ్రహించాడు. భావి తరాల వారు చదివేలాగా ఆయన తన వాక్యములో ఆ స్త్రీల పేర్లు రాయించి ఉంచాడు. గమనించండి, వారి క్రియలను మనకు అర్థమయ్యేలాగా రాయించి ఉంచాడు. అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, దేవుణ్ణి ఆశ్రయించిన వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. వారు దేవునికి భయపడ్డారు, రాజుని కూడా ఒక రకంగా ఎదిరించారు, రాజాజ్ఞను కూడా కాదన్నారు. ఇశ్రాయేలు మగ పిల్లలను వాళ్ళు బ్రతకనిచ్చారు. ఆ రకంగా దేవుని నుంచి వారు మేలు పొందుకున్నారు. దేవుని ఆశ్రయించారు, దేవునికి భయపడ్డారు, దేవుని మేళ్ళను వాళ్ళు పొందుకున్నారు. హల్లెలూయా. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, వారికి ప్రతిఫలం కలిగింది. ఒక రకంగా చెప్పాలంటే వారు చేసిన ఈ త్యాగానికి వారికి ప్రతిఫలం కలిగింది. అంటే ప్రతిఫలం కలుగుద్ది అన్న ఉద్దేశంతో వారు ఈ పనులన్నీ చేయలేదు. వారు చేసిన ఉద్దేశం ఏంటి? వారు దేవునికి భయపడ్డారు కాబట్టి ఈ పనులన్నీ చేశారు. దేవునికి వాళ్ళు విధేయులై ఉన్నారు కాబట్టి రాజుని సైతం వాళ్ళు ఎదిరించి ఈ పనులన్నీ చేశారు. గమనించండి. చూడగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, చాలా సందర్భాల్లో ఈ పని చేస్తే నాకేంటి లాభం అని ఆలోచించే ధోరణిలో మనిషి నేటి దినాన్న ఉండటం మనం చూస్తున్నాం. అలాగే ఉంటున్నారు మనుషులు. ఈ పని చేస్తే నాకేంటి లాభం, నాకేంటి ఉపయోగం, ఉపయోగం ఉంటేనే పని చేస్తారు, లేకపోతే చేయరు. అది దేవుని విషయంలో, సంఘ విషయంలో, సేవకుల విషయంలో కూడా అలాగే చేస్తున్నారు మనుషులు. నాకేంటి లాభం, ఇలా చేస్తే నాకేం వస్తుంది, మందిర పరిచర్లో సహకరిస్తే నాకేంటి, నాకు పేరు వస్తుందా, నా గురించి అందరూ మంచిగా చెప్పుకుంటారు కదా, అలా అయితే చేస్తాను, నా పేరు మైకుల్లో చెప్తారు కదా, అలాగైతే చేస్తాను, అలాగైతేనే చేస్తారు. అంతేగాని ఇది దేవుని పని, ఇది దేవుని మందిరం, ఇందులో నేను వారికి సహకారులుగా ఉండాలి, సేవకులకు సహకరించేవారిగా ఉండాలి, మందిర అవసరతల్లో నేను పాలు పంచుకోవాలి అన్న భయం, అన్న దేవుని పట్ల వారికి ఉన్న విధేయత ఆహా నేటి దినాల్లో మనం చూడలేకపోతా ఉన్నాం. గమనించండి, వీరు దేవునికి భయపడ్డారు, దేవుని ఆశ్రయించారు. అందుకనే వీరు దేవుడు వీరికి మేలు చేశాడు. దేవుని నుంచి వీరు ప్రతిఫలాన్ని పొందుకున్నారు. ఇస్రాయేలీలు ఐగుప్తు బానిసత్వం కింద ఉన్నప్పుడు ఈ షిప్రా పూయాలు ఎదుర్కొంటున్న పరిస్థితి, ఎంత ఒత్తిడిలో వారు వెళ్ళారో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక ప్రక్కనేమో ఈ పిల్లల్ని బతకనివ్వాలి అన్న ఆలోచన, మరో పక్కేమో రాజుని మరి ఎదిరిస్తున్నాము, అయినా సరే పర్వాలేదు, మన ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఇశ్రాయేలు పిల్లల్ని మనము బ్రతికించాలి, అనగా దేవుని పిల్లలను మనం బ్రతికించాలి అన్న ఆలోచనే వీళ్ళు కలిగి ఉన్నారు. గమనించండి, ఇది వారు చేసే పని, వారు చేస్తున్న ఈ పని దేవునికి మెప్పు కలిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే దేవుని నుంచి వారు ప్రతిఫలాన్ని పొందుకున్నారు. వారు చేసింది మరి ధైర్యంతో కూడిన పని అయినప్పటికీ అది కేవలం మానత్వం మానవత్వంతో చేసిందిగా ఆయన గ్రహించాడు. వారు ధైర్యంతో చేశారు, మానవత్వం కలిగిన పని చేశారు. కానీ నేటి దినాన్న చాలామంది కూడా దేవునికి భయపడరు, అందుకనే వారిలో మానవత్వం ఉండదు. విపరీతమైన స్వార్థం మనం చూస్తూ ఉంటాం. అరే ఇది చేస్తే పక్కవారికి హాని కలుగుతుంది అన్న ఆలోచన, దీనివల్ల పక్కవారు నష్టపోతారన్న ఆలోచన ఆహా ఏమాత్రం కూడా ఉండదు వాళ్ళకి. ఆ రకంగా చాలా సందర్భాల్లో మనుషులు విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తూ ఉంటారు, గమనించండి. ఒక విధంగా ఈ షిప్రా పూయాలకు ఇది ఒక పరీక్ష లాంటిది, విశ్వాస పరీక్ష లాంటిది. విశ్వాస పరీక్షలో మనం కూడా జయం పొందాలి అంటే ఖచ్చితంగా మనం దేవుని మాటకు విధేయత చూపించే వారంగా ఉండాలి. ఆ రకంగా ఎప్పుడైతే దేవుని మాటకు విధేయత చూపించే వారంగా ఉంటామో, దేవునికి భయపడే వారంగా ఉంటామో, ఖచ్చితంగా ఈ విశ్వాస పరీక్షలో మనము జయం పొందుకుంటాం. అందుకనే గమనించండి, తను వెతుకు వారికి ఫలము దయచేయువాడు దేవుడు. ఎవరైతే ఆయన్ని వెతుకుతారో వారికి ఫలాన్ని దయచేసేవాడు. ఈ షిప్రా పూయాలు దేవుని యొక్క ప్రతిఫలాన్ని పొందుకున్నారు, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని వాళ్ళు పొందుకున్నారు. కొన్ని సందర్భాల్లో మనం కూడా ఇటు దేవుడా లోకమా, మన ఆత్మీయత లేకపోతే లోకాశల అన్న పరిస్థితుల్లో మనం కూడా చాలా ఒత్తిడికి లోనైపోతూ ఉంటాం. అంటే అది మన విశ్వాసానికి ఒక పరీక్ష. వారికి కలిగిన విశ్వాసపు పరీక్ష బహుశా మనలో, అంటే షిప్రా పూయాలు ఎదుర్కొన్న ఇటువంటి పరీక్ష మనలో ఎవరు కూడా ఎదురు ఉండ ఎదుర్కొని ఉండకపోవచ్చు. అయినప్పటికీ మనం సరైన దానికోసం స్థిరంగా నిలబడినప్పుడు అది మనం చదువుకునే చోటైనా, పనిచేసే చోటైనా, మన ఇరుగు పొరుగు వారి మధ్యలోనైనా మనం చూపించే యథార్థమైన దేవుని ప్రేమను బట్టి దేవుడు మహిమ పొందుకుంటాడు. హల్లెలూయా. ఆ రీతిగా చూడగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు అంటున్నాడు పౌలు భక్తుడు హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనంలో. గమనించండి. బహుశా వీరి మనసులో, షిప్రా పూయాల మనసులో అదే ఉండి ఉంటుంది. ఏమని? మేము చేస్తుంది మా పని కాదు, దేవుని పని. మేము చేస్తుంది మనుషుల కోసం కాదు, దేవుని కోసం అన్న భావన వీరిద్దరిలో ఉండి ఉంటుంది ఉంది. కాబట్టి దేవుని నామమును బట్టి వాళ్ళు చూపించిన ప్రేమ వారిని ఈ రకంగా దేవుని ఫలం పొందుకునేలాగా చేసింది. అంత మాత్రమే కాదు, వీరు వంశాభివృద్ధి పొందుకున్న మంత్రసానులుగా ఉన్నారు. దేవుడు మనల్ని పరిశీలించడానికి ప్రోత్సాహకరమైన మనొక మరొక కారణం కూడా ఉంది. అదేంటంటే, దీర్ఘదర్శి అయిన హనానీ ద్వారా రాజైన ఆసాకు ఆసాకు దేవుడు ఈ రీతిగా చెప్పాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము పదహారవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడిన రీతిగా చూడగలిగితే, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. అంటే గమనించండి, దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు. ఆయన కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తూ ఉంది. అంటే ఎవరు యథార్థంగా ఉన్నారు? హృదయంలో ఒక మాట, బయట ఒక మాట పెట్టుకొని, హృదయంలో ఒక ఆలోచన, బయట ఇంకొక ఆలోచన పెట్టుకొని మనుషులు రకరకాలుగా ఉంటారు కదా. అలా కాదంట. హృదయంలో యథార్థంగా ఎవరైతే ఉన్నారో వారిని బలపరచడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు అని రాయబడింది. యెహోవా మనల్ని బలపరుస్తాడు. అంటే గమనించండి, ఆయన మనల్ని కాపాడుతూ మనకు ప్రతిఫలాన్ని దయచేస్తాడు అని అర్థం. మనం మేలును వెతకాలని, మేలును ప్రేమించాలని, మేలును చేయాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. దాన్ని బట్టి ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ హెబ్రీ మంత్రసానులైన షిప్రా పూయాలకు ఏం జరిగిందో ఆలోచించగలిగితే, వాస్తవానికి దేవుడు వీరి వంశాన్ని కూడా దీవించాడంట. ఇరవై ఒకటో వచనంలో మనం చదువుకున్నాం కదా, మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను. హల్లెలూయా. గమనించండి, ఈ హెబ్రీ మంత్రసానులైన షిప్రా పూయాలకు ఏం జరిగిందో మనం చూడగలిగితే, ఐగుప్తు బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలీలకు పుట్టే మగపిల్లలు వారు పురిటిలోనే చంపివేయబడాలని ఫరో వాళ్లకు ఆజ్ఞాపించాడు. అయితే ఆ ఇద్దరు స్త్రీలు మాత్రం ఫరో కన్నా దేవునికి ఎక్కువగా భయపడి పిల్లల్ని కాపాడారు, చంపకుండా కాపాడారు. దేవుడు ఆ తర్వాత షిప్రా పూయాలకు వంశాభివృద్ధి కలుగజేశాడు. గమనించండి, ఈ మంత్రసానులైన షిప్రా పూయాలకు వంశాన్ని ఇవ్వటం మాత్రమే కాదు, ఆ వంశాన్ని అభివృద్ధి చేశాడంట దేవుడు. ఎంత గొప్ప భాగ్యం! అలాగే దేవుడు మనకు ఇచ్చిన సంతానాన్ని, ఆయన మనకి సంతానాన్ని ఇవ్వటమే కాదు, ఆ సంతానాన్ని ఆశీర్వదించి వారిని అనేకులకు మేలుకరంగా, ఆశీర్వాదకరంగా ఆయన ఉంచుతాడు. ఎప్పుడు అంటే ఆయన మాటలకు ఎప్పుడైతే మనం భయపడతామో, ఆయన కోసం ఎప్పుడైతే మనము ఈ లోకాన్ని కూడా కాదనుకొని ఆయన కోసం మనం ఎప్పుడైతే నిలబడతామో దాన్ని బట్టి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, లోకంలో జరుగుతున్న పరిస్థితులు, ఇప్పుడున్న ఈ ఆంక్షలు, ఇప్పుడు కలుగుతున్న ఆటంకాలు, ఇప్పుడు మరి క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు, ఇటువంటి పరిస్థితులన్నిటి బట్టి మనం కూడా అధైర్యపడవలసిన అవసరం లేనే లేదు. కారణం ఏంటంటే మనం దేవుని కోసం ధైర్యంగా నిలబడగలిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. మనుషుల మెప్పు కోసం కాదు, కానీ దేవుడు మనల్ని మెచ్చుకుంటాడు. ఆయన దృష్టిలో మనం యథార్థంగా కనబడినప్పుడు ఆయన మనల్ని ఖచ్చితంగా మనల్ని, మన కుటుంబాలని, మన వంశాలన్నిటిని కూడా ఆయన సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరము కూడా ఉన్న ప్రాంతంలోనే ప్రార్థనలో ఏకీభవించండి. విన్న దేవుని మాటలను బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి మీరు కృపనిచ్చారు ప్రభా, స్తోత్రాలు. రాజా, సహాయము చేయండి నాయన. మీకు భయపడి మీ ఆజ్ఞలకు లోబడి మీకు విధేయత కలిగి మేము జీవించే భాగ్యాన్ని దయచేయండి అయ్యా. లోకాన్ని సైతం ఎదిరించి, రాజాజ్ఞను సైతం ఎదిరించి మీకోసం నిలబడ్డారు షిప్రా పూయాలు. అందును బట్టి వాళ్ళు వారి వంశాలు ఆశీర్వదించబడ్డాయి. ఆ రీతిగా మమ్మల్ని కూడా తండ్రి మీరు చేయమని బతిమాలుకుంటూ ఉన్నాం. ఈ మాటలు మా మనసులో ఫలింపచేయండి. మేము ఆత్మీయంగా బలపరచబడలాగున సహాయము చేయండి. రాజా, అక్కగారు చేస్తున్న పరిచర్యను దీవించి ఆశీర్వదించండి. నూతన ప్రాంతాల్లో విస్తరించబడటానికి నైనా మీ కృపనివ్వండి. వారి చేతులను బలపరచండి, దీర్ఘాయును దయచేయండి, సహాయము చేయండి. సంఘానికి సహకరిస్తున్న ప్రతి వ్యక్తిని బట్టి స్తోత్రాలు. వారికి రావాల్సిన దీవెనలు మెండుగా దయచేయమని బతిమాలుకుంటూ ఉన్నాం. మీ కృపకు మమ్మల్ని అప్పచెప్పుకుంటూ ఉన్నాం. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి అయ్యా. కూడిన ప్రతి ఒక్కరు వారి వ్యవసాయములో, వ్యాపారములో, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడుగా ఉండండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి అయ్యా. ఆర్థిక బాధల్లో ఉన్న వారికి విడుదల కలిగించండి, మేలు చేయండి. వారిని సమృద్ధితో దీవించమని బతిమాలుకుంటూ ఉన్నాం. కుటుంబ సమస్యల్లో ఉన్న వారికి నైనా విడుదలను, నెమ్మదిని, సమాధానాన్ని ఇవ్వమని బతిమాలుకుంటూ ఉన్నాం. చిన్న బిడ్డల చదువులో జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తినిచ్చి నడిపించండి అయ్యా. యవనస్తుల ఉద్యోగ ప్రయత్నాల్లో తోడుగా ఉండండి. మీ మహోన్నతమైన చిత్తాన్ని వారి పట్ల జరిగించండి తండ్రి. ఉదయకాల సమయంలో ఎవరైతే అవసరతలు ఉన్నారో మీరు ఎరుగుదురయ్యా. వారి హృదయ వాంఛలను ఎరిగిన దేవుడయ్యా మీరు. వారి హృదయ వాంఛలను తీర్చమని బతిమాలుకుంటూ ఉన్నాం. సహాయము చేయండి. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord.